అది నువ్వు తీసేసుకోకుండా నేను ఎంతో ప్రయాసపడతాను, ఏదో రీతిగా నా ఇంటిని కట్టుకుంటానంటే అది ఎప్పటికీ జరగదు. అందుకే యెహోషువ ఏం చేసిండు తెలుసా? ఆకాన్ని పిలిపించి మొత్తాన్ని పిలిపించాడు, అందరూ వరుస పెట్టి మీలో ఎవరు తప్పు ఉంది అని చెప్పి అన్వేషణ చేసుకున్నాడు. చేసుకుని అందరిలో వెతికితే ఆకాన్ని చెప్పాడు. చివరికి బయటపడ్డాడు, తన పాపం పట్టబడింది. అప్పుడు ఆకాన్ని తీసుకెళ్ళి ఒక గుంటలో పడేసి పెద్ద రాళ్ళ కుప్పేసారు. ఆకాను కుటుంబస్తులు మొత్తం చంపవతల పడేసారు. ఎందుకంటే వాళ్ళు బతికుంటే వీళ్ళకేంటి, ఆ ఇంట్లో శపితమైనది ఉన్నంత వరకు నీ ఇంటికి జయం రాదు.
జయం రాదు.
కానీ నీ బిడ్డలు శాపగ్రస్తమైన లోకానుసారమైన పాపం వైపు మరువపడి వెళ్తున్నంత వరకు నీవు ఎంత ప్రార్థన చేసినా నీ ఇంటికి దీవెన రాదు. శాపగ్రస్తమైనది కొంచెం కూడా మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు పిల్లలు. అలాగా ఒకవేళ దాన్ని అలానే ఉంచుకొని మనం ప్రయాసపడుతుంటే అది వ్యర్థమైన ప్రయాసం.
ప్రయాసం.
ప్రభు దగ్గర క్షమాపణ అడగండి, ప్రభు నేను వ్యర్థంగా ప్రయాసపడుతున్నాను, ఆ ఇంట్లో చాలా శాపితమైనది ఉంది, నేను తీసేసుకోలేదు. గమనించారా? కనుక దేవుని వాక్యం చూస్తుంటే ఇప్పుడు మూడు ప్రయాసాలు, లోకానుసారమైన ప్రయాసం మూడు చూసాం. ఏంటి మొట్టమొదటి ప్రయాసం ఏం చెప్పాలి?
ఆహా.
అలసిపోతుంటారు, దేవుని మందిరానికి రారు. వీళ్ళు ఎప్పుడు ఇంకా అలసటే అలసట, పని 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 పిచ్చి తప్ప మరొక పిచ్చి ఉండదు. ఇక ఆ పని పిచ్చిలో పడిపోయి అలసిపోయి దేవుని సన్నిధికి రారు. ఇది అలసటతో కూడిన ప్రయాసం. రెండవ ప్రయాస ఏంటది? రెండవ ప్రయాస ఏంటి? గాలికి ప్రయాసపడటం. అంటే ఏం చేస్తారంటే గాలి మేడ కట్టాలనుకుంటారు. ఉన్న దాంట్లో తృప్తి చెందకుండా గాలి మేడ కోసం పరిగెత్తి వీళ్ళు ఆత్మీయంగా తమ బుద్ధిహీనంగా ఆలోచించి ఇంటిని ఏం చేస్తారు? ఉన్న ఇంటిని కూలబెట్టుకుంటారు.
కూలబెట్టు.
కట్టినట్టే ఉంటది, ఆ ఇల్లు బాగానే ఉంటది. 2-3 షేర్లు కడతాడు, బాగా ఎదిగినట్టే ఉంటాడు.